మా ఇంటి ముందు జరుగుతున్న శ్రీరాముడి కళ్యాణం అండి. చూడండి, పచ్చని పందిర్లు వేసినట్టుగా వేప చెట్లు రెండు, చంద్రుడి వెలుగులో జరుగుతుందండి ఈ కళ్యాణం రాత్రిపూట. ఎక్కడైనా పొద్దుటపూట జరుగుతుంది కదా, ఉదయం 12 గంటల లోపులో తలంబ్రాలు పడిపోవాలి రాముల వారికి. కానీ ఇక్కడ మాత్రమే రాత్రిపూట చేస్తారండి. మా రంగనాయక స్వామివారి దేవాలయంలోని రాముల వారికి ఇక్కడ రాత్రిపూట కళ్యాణోత్సవం జరుగుతుంది ప్రతి సంవత్సరం. త్రేతాయుగంలోనే ప్రతి మనిషి ధర్మాన్ని ఏ విధంగా పాటించాలి అనే విషయాన్ని తాను ఆచరించి చూపిన పురుషోత్తముడు శ్రీరామచంద్రమూర్తి. పుణ్యపురుషుడు ఆ ఇక్ష్వాకుల కుల తిలకుడికి సమస్త భక్తజనం చేసే మహత్తర వేడుక సీతారాముల వారి కళ్యాణం. ప్రతి సంవత్సరం ప్రపంచవ్యాప్తంగా శ్రీరామనవమి రోజునే సీతారాముల కళ్యాణం అంగరంగ వైభవంగా చేస్తారు. సమస్త లోకాలకు ఆదిదేవుళ్ళైన త్రిమూర్తులలో ఒకరైన ఆ శ్రీ మహావిష్ణువే మానవునిగా జన్మించి లోకధర్మాన్ని సంపూర్ణంగా పాటించాడు. ప్రశిక్షణ శిక్ష రక్షణ కాకుండా తన జీవితాన్ని భావితరాలకు ఆదర్శప్రాయంగా చూపిన యుగపురుషుడు ఆ శ్రీరామచంద్రుడు. రాజ్యానికి పట్టాభిషేకానికి సిద్ధమై ఎంత ఆనందంగా ఉన్నాడో అదే ముహూర్తంలో అరణ్యవాసానికి వెళ్లాల్సి వచ్చిన అంతే ఆనందంగా ఉన్నాడు ఆ శ్రీరాముడు. తన ధర్మపత్ని అయిన సీతాదేవిని ఎత్తుకెళ్లిన దశకంఠుడితో ధర్మబద్ధమైన యుద్ధం చేసి తన సఖిని తిరిగి తెచ్చుకుని లోక కళ్యాణం చేశాడు. జయించిన సువర్ణలంక తన ముందున్న తన మాతృభూమి మిక్కిలి ప్రధానమని దానిని తృణప్రాయంగా వదిలి వచ్చేసిన దేశభక్తుడు శ్రీరాముడు. వ్యక్తిగత, కుటుంబం, సామాజిక ధర్మాలలో సామాజిక ధర్మానికి ఎక్కువ ప్రాధాన్యతని ఇచ్చిన రాముడు జనులందరూ రాజును అనుసరిస్తారని జనవాక్యానికి ప్రాధాన్యత ఇచ్చి దోషి అని తెలిసిన తన ప్రాణేశ్వరుని అరణ్యాలకు పంపాడు. శ్రీరాముడు ఏకపత్ని వ్రతుడు. నా రాముడు పితృవాక్య పరిపాలకుడు. రాముడు ఆదర్శ సోదరుడు. నా రాముడు సువర్ణయుగాన్ని స్థాపించిన మచ్చలేని మహారాజు. ధర్మానికి తప్ప మరి ఏ శక్తికి కట్టుబడని ధర్మప్రభువు. రాముడు ఎదురులేని పరాక్రమవంతుడు. ఆయన వ్యక్తిత్వం, స్వభావం మానవాళికి ఆదర్శప్రాయాలు. జీవితం సర్వ మానవులకు ఆచరణాత్మకమైంది తప్ప అధర్మాన్ని దరిచేరనివ్వలేదు. కాబట్టే ఆయన ఎన్నో కష్టాలను అనుభవించి ఎదిరించి పోరాడి నేటికి భక్త కోటిచే పూజలు అందుకుంటున్నాడు. సమస్త లోకాలను రక్షించే ఆ శ్రీహరికి ఒక నరుడిగా జన్మించి ఇన్ని కష్ట నష్టాలు సుఖదుఖాలు అనుభవించడం అవసరమా? అయినా గాడి తప్పి చంచల మనస్తత్వం స్వభావం కల మానవుడు ధర్మంతో వెలిగితే అతడే దేవదేవుడు అవుతాడు, సమస్త జనులకు పూజ్యుడు అవుతాడు అని సత్యాన్ని మనకు తెలియజెప్పటానికే ధర్మ మార్గాన తాను నడిచిన జగదాభిరాముడు. అటువంటి శ్రీరామచంద్ర ప్రభువు జన్మించిన రోజే శ్రీరామనవమి అభిజిత్ ముహూర్తం మధ్యాహ్నం 12 గంటలకు. పచ్చని చెట్లతోని ఆకాశమంత పందిళ్ళు వేసి భూలోకమంత అరుగులు వేసి. అయితే శ్రీరామనవమి రోజునే సీతారాముల కళ్యాణం చేయటానికి కూడా ఒక కారణం ఉంది. దేవి సాక్షాత్తు లక్ష్మీదేవి. శ్రీ మహావిష్ణువుతో పాటే ఆ తల్లి కూడా భూమి మీద సీతాదేవిగా జన్మించి ఆ రఘుకుల నందనుడిని పెళ్లి చేసుకుని ఎన్ని కష్ట నష్టాలు వచ్చినా పతిభక్తే పరమావధిగా ఆయన వెంట నడిచింది.
రావణాసురుడి చెరలో కూడా మలినం అంటని జ్వాలాగ్నిలా వెలిగి అపర పతివ్రతలా పేరు గడించింది సీతాదేవి. స్వామి కోసం నిండు గర్భిణి అయి కూడా మళ్ళీ అరణ్యవాసం చేసిన మహాసాధ్వి ఆ సీతమ్మ తల్లి. అందుకే ఈ లోకంలో ఆ రాముణ్ణి మించిన రాజు లేడు, ఆ సీతమ్మని మించిన సాధ్వి లేదు. అందుకే కలలో కూడా వారిరువురిని వేరువేరుగా పిలవాలని తలంపు కూడా ఎవరికీ రాదండి. కారణం వల్లనే నేటికి దశరథ తనయుణ్ణి సీతారాములుగానే పిలుస్తారు, ఊరిని కలిపే కొలుస్తారు. ప్రపంచంలో అందరు దేవుళ్ళు ఒంటరిగా కూడా పూజలు అందుకున్న ఆ సీతారాములు మాత్రం ఏ ఆలయంలో అయినా ఏ ఇంట్లో అయినా వేరువేరుగా పూజలు అందుకోలేదు. అందుకే శ్రీరామనవమి శ్రీరాముడి పుట్టినరోజైనా ఆ సీతారాములను కలిపే పూజించాలి. ఈ కారణం వలనే వారి కళ్యాణం అంగరంగ వైభవంగా మారినా యుగాలు మారినా నేటికీ చేస్తున్నారు. విశిష్టత కలిగిన శ్రీరామనవమి కళ్యాణం కనులారా వీక్షించి చరితార్థులమవుదాం. జరుపుతున్న ఆ శ్రీరామచంద్రుని కళ్యాణం కనులారా వీక్షిద్దాం. అటు మహత్తర కళ్యాణం మా వీధిలో, అది మా ఇంటికి అతి దగ్గరలో చేస్తుండడం నేను చూడడం నా అదృష్టంగా భావించి నా జన్మ ధన్యమైనట్టుగా భావిస్తున్నాను. రమ్య నేను కుట్టిన ముకుంద మురారి బుట్ట, ఆ శారీ కట్టింది వాళ్ళ అమ్మగారు, పక్కన మా శారదత్తయ్య, పద్మక్క. ఎంతోమంది భక్తులు ఈ కళ్యాణం తిలకించడానికి ఎంతెంతో దూరం నుండి వచ్చారండి.
నాగరాజు వారు మరియు తంజని ధర్మపత్ని సమేతులైనటువంటి ఇచ్చినటువంటి పట్టు మధుపర్కద్వయం వాద్యమహేంద్ర ఓం దేవి.
రామయ్యకు సీతమ్మకు పట్టిన సిగ్గుదొంతరలు.
ధ్రువం ధ్రువం ప్రియ ప్రియ ఏవం భగస్య.
సీతమ్మ తల్లి మంగళసూత్రం మీరు నమస్కరించుకోండి.
వారికి అమ్మవారికి అక్షింతలు తలంబ్రాలు పోస్తున్నారు. వారి పాదాల ముందు పోయడం వరకే మనకి అర్హత
గోవింద రాజాయ ప్రదయసాహే నమోయం వై శ్రవణాయ కుర్మహే సమయ కామాన్ కామ కామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో.
పూర్తయిందండి. అందరూ హారతి తీసుకుని తీర్థం పుచ్చుకొని ఇంకా గుళ్ళోకి వెళ్తారు స్వామివారు. స్వామివారు వెనక బయలుదేరదామని అయితే రెడీగా ఉన్నారు చూడండి. గోవిందా గోవిందా అనేనండి రంగనాయక స్వామివారి ఆలయం. ఆ ఆలయానికి ఇటువైపు దారి ఉంది. ఇటు సైడ్గా తీసుకువెళ్తున్నారు స్వామివారిని అమ్మవారిని గుడి లోపలికి చూడండి. భక్తులంతా వెళ్ళిన తర్వాత మనం కూడా వెళదాము లోపలికి అని చూస్తున్నాను చూడండి. అమ్మవారిని ఆలయం లోపలికైతే ఇలా తీసుకువెళ్ళారు. ఇదండి లోపల దారి. ఇది ధ్వజస్తంభం. ఇలా లోపలికి వెళ్తే ఇక్కడైతే కోటి పుస్తకాలకి పూజ చేసి అయితే ఉందండి. లోపల రామకోటి బుక్స్ అన్ని అందరూ తల మీద పెట్టుకుని గుడి చుట్టూ ప్రదక్షిణ చేస్తారు ఈరోజు అని మా రోహిణి చెప్తుందండి. అవును, అయితే ఆ వీడియో తీయాల్సిందే మనమని నేను ముందుగా వచ్చి ఇలా స్వామివారి ధ్వజస్తంభం చుట్టూ ప్రదక్షిణ చేసి నమస్కరించుకొని మళ్ళీ లోపలికైతే వెళ్ళానండి. ఇలా బయట ఆవరణంతా ఒకసారి చూస్తే ఇలా ఉంటుందండి మా రంగనాయక స్వామివారి ఆలయం అయితే. లోపల ఇంకా చాలా చాలా బాగుంటుందండి. రంగనాయక స్వామివారి ఆలయంలో ఉన్న శ్రీరామచంద్రమూర్తి ఉపాలయంగా ఇటు పక్కకి ఉంటుందండి. దక్షిణం వైపు చూస్తూ స్వామివారు ఉంటారు. ఇక్కడ గుడి బయట ఉన్న ఈ దేవగన్నేరు చెట్టు అని అయితే నేను అనుకున్నాను ఈ చెట్టు పేరు. ఇక్కడైతే ఆంజనేయ స్వామి ఈ చెట్టు కింద ఉంటారు.
చూడండి, చాలా ఎంతో కళగా ఉంది ఈ ఆంజనేయ స్వామి విగ్రహం అండి. ఈ చెట్టు చూడండి, ఎంత వెనకటి నుండి ఉందండి, అలా మెలికలు మెలికలు తిరిగి ఉంది కదా ఈ చెట్టు, భలే ఉందండి. ఇది స్వామివారి ఆలయ శిఖరం. మళ్ళీ బయటికి రావచ్చండి ఈ ఆలయం లోపల నుండి. క్షణం మొదలైందండి. ఈ రామకోటిని నెత్తిన పెట్టుకుని తల మీద పెట్టుకొని చుట్టూ ప్రదక్షిణలు చేసి అయితే వచ్చారండి. వీరంతా ఇలా చుట్టూ తిరిగి వచ్చేసరికి మనం ఇటు సైడ్ తెద్దామని నేను ఎక్కడి నుండి వీడియో తీస్తున్నాను చూడండి.
జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై శ్రీరామ్, శ్రీరామ్, జై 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 శ్రీరామ్.
మీరు ప్రసాదాలు ఇచ్చుకోండి.
ఇస్తున్న తీర్థ ప్రసాదాలు స్వీకరించి ఇంకెవరింటికి వాళ్ళము వచ్చేసామండి. ఇదండి నా ఈరోజు వీడియో అండి. వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. ఎలా ఉంది వీడియో చెప్పండి.